అయితే ప్రస్తుతం డీసీపీ అయితే సేఫ్ గానే ఉన్నారు. గన్మ్యాన్ కి కూడా స్వల్పంగా గాయాలైనట్టుగా తెలుస్తోంది. చాదర్ఘాట్లోని విక్టరీ గ్రౌండ్ లో ఇంకొక వైపు పోలీసుల తనిఖీలన్నీ కూడా ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. దొంగపై డీసీపీ చైతన్య కాల్పులు జరపాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ దొంగ సడన్ గా వాళ్ళ మీద అటాక్ చేయడానికి ప్రయత్నించాడు కాబట్టి. అక్కడ తనిఖీల్లో భాగంగా చాదర్ఘాట్ ఏరియాలోని విక్టరీ గ్రౌండ్ ప్రాంతంలో పోలీస్ బృందం పర్యటిస్తున్న క్రమంలో దొంగ ఒక్కసారిగా ఇలా తిరగబడ్డాడు. దీంతో అతనిపై పోలీసులు కాల్పులు జరపాల్సి వచ్చింది. సిపి సజ్జనార్ కూడా దీనికి సంబంధించి స్పందించారు. ఆయన ఏమన్నారో చూద్దాం.
మన వాళ్ళు ఆఫీసరు గన్మ్యాన్ బాగానే ఉన్నారు. సో ఇమీడియట్లీ మనకు అక్కడ మన డీసీపీ గన్మ్యాన్ ఆ ఏరియాలో వెళ్తున్నప్పుడు మొబైల్ స్నాచింగ్ జరుగుతుంటే మన వాళ్ళు ఇమీడియట్లీ ఆ దొంగని పట్టుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆ దొంగ ఇమీడియట్లీ మన కానిస్టేబుల్ పైన కత్తితోని మన డీసీపీ పైన రావడంతో D C P immediately presence of mind తోని ఆయనకు ఫైర్ చేయడం జరిగింది. సో ఫైరింగ్ లో ఆయనకు రెండు రౌండ్ ఫైరింగ్ చేస్తే ఆయనకు దెబ్బ తగలడం జరిగింది. సో ఇమీడియట్లీ ఆయనను మన కేర్ హాస్పిటల్ కి షిఫ్ట్ చేయడం జరిగింది. మన వాళ్ళు కూడా కొంచెం దెబ్బ తగిలితే వాళ్ళు కూడా ఇద్దరు కూడా ఇప్పుడు హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. అక్కడ జరుగుతూ జరుగుతున్నప్పుడు మన వాళ్ళు గమనించి ఆయన పట్టుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు ఈ కాల్పులు జరిగింది. అంటే ఆయన అక్కడ వెళ్తుంటే మన డీసీపీ గన్మ్యాన్ అక్కడ ఈ మొబైల్ స్నాచింగ్ చేసి ఈయన పారిపోతుంటే ఇమీడియట్లీ మన డీసీపీ గన్మ్యాన్ దిగి ఆయన పట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. అప్పుడు మా కానిస్టేబుల్ పైన ఆయన కత్తితోని దాడి చేయడం ప్రయత్నం చేసినప్పుడు ఆల్మోస్ట్ ఇంకా తగులుతున్నప్పుడు మన డీసీపీ అక్కడ ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ యూజ్ చేసి ఇమీడియట్లీ ఫైర్ చేయడం జరిగింది. ఫస్ట్ మన వాళ్ళని అక్కడ జరిగిన అదంతా మనం సెక్యూర్ చేసిన తర్వాత ఇంకా మిగతా విషయాన్ని చెప్పగలుగుతాం. మన వాళ్ళు ఆఫీసరు గన్మ్యాన్ బాగానే ఉన్నారు. సో ఇమీడియట్లీ మనకు అక్కడ మన డీసీపీ గన్మ్యాన్ ఆ ఏరియాలో వెళ్తున్నప్పుడు మొబైల్ స్నాచింగ్ జరుగుతుంటే మన వాళ్ళు ఇమీడియట్లీ ఆ దొంగని పట్టుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆ దొంగ ఇమీడియట్లీ మన కానిస్టేబుల్ పైన కత్తితోని మన డీసీపీ పైన రావడంతో D C P immediately presence of mind తోని ఆయనకు ఫైర్ చేయడం జరిగింది. సో ఫైరింగ్ లో ఆయనకు రెండు రౌండ్ ఫైరింగ్ చేస్తే ఆయనకు దెబ్బ తగలడం జరిగింది. సో ఇమీడియట్లీ ఆయనను మన కేర్ హాస్పిటల్ కి షిఫ్ట్ చేయడం జరిగింది. మన వాళ్ళు కూడా కొంచెం దెబ్బ తగిలితే వాళ్ళు కూడా ఇద్దరు కూడా ఇప్పుడు హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. అక్కడ జరుగుతూ జరుగుతున్నప్పుడు మన వాళ్ళు గమనించి ఆయన పట్టుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు ఈ కాల్పులు జరిగింది. అంటే ఆయన అక్కడ వెళ్తుంటే మన డీసీపీ గన్మ్యాన్ అక్కడ ఈ మొబైల్ స్నాచింగ్ చేసి ఈయన పారిపోతుంటే ఇమీడియట్లీ మన డీసీపీ గన్మ్యాన్ దిగి ఆయన పట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. అప్పుడు మా కానిస్టేబుల్ పైన ఆయన కత్తితోని దాడి చేయడం ప్రయత్నం చేసినప్పుడు ఆల్మోస్ట్ ఇంకా తగులుతున్నప్పుడు మన డీసీపీ అక్కడ ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ యూజ్ చేసి ఇమీడియట్లీ ఫైర్ చేయడం జరిగింది. ఫస్ట్ మన వాళ్ళని అక్కడ జరిగిన అదంతా మనం సెక్యూర్ చేసిన తర్వాత ఇంకా మిగతా విషయాన్ని చెప్పగలుగుతాం.
సో అది సిపి సజ్జనార్ ఇస్తున్న ఇన్ఫర్మేషన్. చాదర్ఘాట్ ఏరియాలో పోలీసులు ఆ ప్రాంతంలో ఉన్న టైంలో ఒక దొంగ మొబైల్ని లాక్కుని పారిపోవడానికి ప్రయత్నించాడు. అయితే అది గమనించిన గన్మెన్ ఇమీడియట్ గా వాహనం దిగి అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడు ఆ దొంగ తన దగ్గరున్న కత్తితో ఆ గన్మెన్ మీద అటాక్ చేయడానికి ప్రయత్నించాడు. అయితే ఇమీడియట్ గా అలర్ట్ అయిన డీసీపీ చైతన్య ఆ దొంగ మీద రెండు రౌండ్ల కాల్పులు జరిపారు అన్నది సిపి సజ్జనార్ చెప్తున్న ఇన్ఫర్మేషన్. ఈ కాల్పుల ఘటనలో దొంగకి గాయాలయ్యాయి. ఇమీడియట్ గా అతన్ని హాస్పిటల్కి తరలించారు. అయితే ఆ దొంగని పట్టుకునే క్రమంలో ఇద్దరు పోలీసులకు కూడా స్వల్పంగా గాయాలైనట్టుగా, వాళ్లకు కూడా హాస్పిటల్లో చికిత్స జరుగుతున్నట్టుగా సిపి సజ్జనార్ చెప్పారు.